పాలిటిక్స్ విషయానికి వస్తే రేపే ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగబోతోంది. ఎన్డీఏ నుంచి సిపి రాధాకృష్ణన్ బరిలో ఉంటే ఇండియా కూటమి నుంచి తెలుగువాడు సుదర్శన్ రెడ్డి పోటీలో ఉన్నారు. సో పార్లమెంట్లో ప్రస్తుతం ఉన్న సభ్యుల సంఖ్య 781, ఎన్డీఏకి 425, ఇండియా కూటమికి 311, ఇతరులు 45 మంది. సో congress పార్టీ అయితే ఖచ్చితంగా ఈ క్రాస్ ఓటింగ్ మీద ఆశలు పెట్టుకున్న పరిస్థితి. సో భారతీయ జనతా పార్టీకి ఏదైనా షాక్ తగలబోతోందా ఎంజీరావు గారు?
ఎస్ అండి, ఇప్పుడు సెప్టెంబర్ 9న అకార్డింగ్ టు the Indian కాన్స్టిట్యూషన్లో ఉన్న 67, 68 అధికరణల ప్రకారం మనకు ఉపరాష్ట్రపతి ఎన్నిక జరుగుతుంది. ఎందుకంటే ధన్కర్ అర్ధాంతరంగా రిజైన్ చేశారు 2002లో, 5 సంవత్సరాలు పూర్తి కాలేదు. కాబట్టి ఇప్పుడు ఎలక్ట్ అయ్యే వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వచ్చే 5 సంవత్సరాల పాటు అధికారంలో ఉండబోతున్నారు. ఈ వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ అనేది చాలా కీలకం అవుతుంది. ఎందుకంటే వచ్చే లోక్సభ ఎన్నికలకి ఇది ఒక లిట్మస్ పరీక్ష. ప్రస్తుతం ఇటు ఎన్డీఏ ఇటు ఇండియా కూటమిలో తమ తమ బలాల్ని నిరూపించుకునే ఒక అద్భుతమైన అవకాశం అనమాట. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇప్పుడు ఎన్డీఏ తరపునున్న సిపి రాధాకృష్ణన్ తమిళనాడు వ్యక్తి, తర్వాత Sudarshan Reddy, justice Sudarshan Reddy former supreme court judge Andhra Pradesh నుండి, అంటే ఇద్దరు సౌత్ నుంచి వచ్చారు. ఇటు ఇండియా కూటమి ఇటు ఎన్డీఏ కూటమి రెండు తీవ్రాతి తీవ్రంగా నెక్ డీప్ కాంపిటీషన్తో పోరాడుతున్నాయి అనమాట. అది ఎంత పోరాటం అంటే అంతకుముందు ఎప్పుడు వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ ఇంత క్రిటిసిజం, ఇంత తీవ్రమైన కాంపిటీషన్ లేదండి. ఒక రకంగా చెప్పాలంటే ఏకంగా ఎన్డీఏ తరపున అమిత్ షా హోమ్ మినిస్టరే డైరెక్ట్గా ఇటు సుదర్శన్ రెడ్డి గారు ఒక నక్సలైట్ సపోర్ట్ చేసే వ్యక్తి, ఆయన తీర్పు చక్కగా ఇచ్చుంటే సల్వాజోడంకి ఎగ్నెస్ట్గా ఈ నక్సలిజం ఇప్పటికే అంతమైపోయి ఉండేది, ఈయన ఒక రకంగా నక్సలిజాన్ని ఇంకా బతకడానికి చేశాడు, ఇప్పుడు మేము పోరాడుతున్నాం అని అమిత్ షా గారే తీవ్రంగా ఆయన మీద అటాక్ చేయడం జరిగిందనమాట. ఒక లెఫ్టిస్టు, లెఫ్ట్ పార్టీ ప్రతినిధి, ఆయన ఎలక్ట్ చేసుకోవద్దు అన్నట్టు. అదేవిధంగా ఈ సుదర్శన్ రెడ్డి గారు కూడా చాలా సంయమనంతో ఆయన చక్కగా చెప్పారు, ఏది నేను సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఇచ్చింది నేను కాదు, నేను రాజ్యాంగ పరిరక్షణకి ఇక్కడ వస్తున్నాను, రాజ్యాంగ పరిరక్షణ ఆపదలో ఉంది, రాజ్యాంగ పరిరక్షణకి నేను ఇంకోసారి ఇప్పుడు దాకా న్యాయం వేస్తూ ఇప్పుడు రాజ్యాంగ పరిరక్షణకు వస్తున్నాను, నన్ను గెలిపించుకోండి అని ఈయన చెప్తున్నాడు. ఇటు Congress ఇటు BJPలు ఏకంగా ఒక క్యాంపులే పెట్టినాయండి. ఎందుకంటే ఎంపీలకి ట్రైనింగ్ ఇవ్వడానికి ఓటు వేయడం లేదు. ఎందుకంటే గత లోక్సభ, గత వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్లో ఒక 15 మంది ఎంపీలు ఓటు హక్కు సరిగ్గా వినియోగించుకోలేకపోయారు, ఓటు వేయడమే రాలేదు. అంత కాంప్లికేటెడ్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇది ఒక సీక్రెట్ బ్యాలెట్ విధానంలో జరుగుతుంది రాజ్యాంగబద్ధంగా. పార్టీలు ఏవి కూడా విప్పు జారీ చేయలే. విప్ అంటే ఒక పార్టీ తమ ఎంపీలకి తప్పనిసరిగా పార్టిసిపేట్ చేసి పార్లమెంట్ సెషన్లో మీరు ఓటు ఇదే వేయండి, వీళ్ళకే వేయండి అని నిర్దేశం ఇస్తుంది అనమాట, కమాండ్ ఇస్తుంది, దాన్ని విప్ అంటారు. ప్రతి పార్టీకి పార్లమెంట్లో ఉంటుంది అనమాట విప్ అనేది. కానీ ఇక్కడ ఏ పార్టీ కూడా విప్ జారీ చేయడానికి వీలు లేదు. ఎందుకంటే ఇది ఫ్రీగా వాళ్ళ ఆత్మ చెప్పిన ఆత్మానుసారమే వాళ్ళు ఓటేయాల్సి ఉంది. అది సీక్రెట్ బ్యాలెట్ జరిగిద్ది. ఈ సీక్రెట్ బ్యాలెట్లో ఫస్ట్ ఎంతమంది క్యాండిడేట్లు ఉంటే వాళ్ళకి ఫస్ట్ నుంచి సెకండ్, థర్డ్ ప్రిఫరెన్స్లు ఇచ్చుకుంటూ ఓటేస్తారన్నమాట. ఇది రిప్రజెంటేటివ్ ఓటు, ప్రపోర్షనల్ రిప్రజెంటేషన్ అంటారు ఈ ఓటు అనమాట. పరోక్ష పద్ధతిలో జరుగుతుంది. మొట్టమొదటిగా ఎవరైతే 50% కంటే ఎక్కువ ఓట్లు వస్తే వాళ్ళు గెలుపు వస్తారనమాట. అది ఎన్నిక కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పెడుతుంది అకార్డింగ్ టు the ఈ 66th 68th article ప్రకారం కాన్స్టిట్యూషన్లో. ఇప్పుడు ఇక్కడ సీక్రెట్ బ్యాలెట్ పద్ధతిలో ఎలక్షన్ జరగబోతుంది. తర్వాత ఇక్కడ bjp, congress ఏవి కూడా విప్పు జారీ చేయలేదు. కాబట్టి ఎంపీలు తప్పనిసరిగా వాళ్ళ ఆత్మానుసారంగా ఓటేసి ఒక అద్భుతమైన అవకాశం వైస్ ప్రెసిడెంట్, ప్రెసిడెంట్ ఎలక్షన్లో ఉంటుందండి. ఇదే ఇక్కడ షాక్ ఏదైనా దారి తీస్తుందని చెప్పాలి. అంటే క్రాస్ ఓటింగ్ జరిగిద్దా? ఎందుకంటే పార్టీలు నిర్దేశాలు చేయలేవు, వాళ్ళ లాయల్టీ ఉంటే తప్పితే. కానీ ఇక్కడ పార్లమెంటు రాజ్యాంగబద్ధంగా ఏంటంటే ప్రతి ఎంపీ అక్కడ పార్టీల పరంగా చూడకుండా ఎవరు మంచి క్యాండిడేట్ చూస్తూనే ఓటేయండి అనేది ఒకటి ఉంటుందన్నమాట. మరి ఈరోజు ఎవరు కన్విన్స్ చేయగలుగుతున్నారు? ఎస్ సుదర్శన్ రెడ్డి గారా లేకపోతే సిపి రాధాకృష్ణన్ గారా? మరి ఎంపీలు ఎలా వెళ్తుపోతున్నారు అంటే ఇక్కడ 55% మెజార్టీ ఉంది ఎన్డీఏ పక్షానికి. ఇది electoral college, vice president electoral college చెప్పబడిన ఈ లోక్సభ, రాజ్యసభ మొత్తం మెంబర్స్ని కలిస్తే అందులో 55% ఓట్లు ఎన్డీఏకు ఉంటే 44% ఓట్ల మెజార్టీయే congress ఏదే ఇండియా గ్రూప్కు ఉన్నాయి. కానీ ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వైసీపీ 11 సీట్లు అక్కడ ఇలాగా, తర్వాత కొన్ని పార్టీలకు ఇప్పుడు యాప్లో ఉన్న 9 స్థానాలు, ఇవేంటంటే ఏది దాంట్లో లేరు. మరి వాళ్ళకి ఎవరికి ఓటేస్తారు? వైసీపీ ఆల్రెడీ ప్రకటించింది, కానీ ఫైనల్గా ఎలా ఉంటుంది అది గుర్తుపెట్టుకోవాలి. యాప్ పరిస్థితి ఏంది? యాప్ ఎట్టి పరిస్థితుల్లో bjp ఓటేయదు. ఇంకా 1-2 స్థానాలు ఉన్న వారికి ఎవరేస్తారు? ఇండిపెండెంట్లు 10 మంది 11 మంది దాకా ఉన్నారు, వారికి ఎవరు ఓట్లేస్తారు? ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత క్రాస్ ఇప్పటికి కూడా ఇప్పుడు బీహార్లో ఉన్న నితీష్ కుమార్ పరిస్థితి ఎలా ఉంది అనేది గుర్తుపెట్టుకోవాలి. అక్కడ లోక్ జనశక్తి ఎలా ఉంది, ఇవన్నీ చూస్తే మనకి ఏం జరుగుతుందంటే షాక్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఎంపీలకు విప్పులు లేవు కాబట్టి ఏదైనా జరగవచ్చు. కానీ ప్రస్తుతం ఉన్న ఈ నెంబర్స్ని బట్టి చూస్తే ఈ వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్లో ఎన్డీఏ పక్ష అభ్యర్థి సిపి రాధాకృష్ణన్కి విజయం ఉంది. కానీ ఇందిరాగాంధీ అక్కడ సంజీవ్ రెడ్డిని ఎలా గెలిపి, ఇలాంటివి ఎప్పుడు జరుగుతూ ఉంటాయండి షాకులు. కాబట్టి ఇటు రాధాకృష్ణన్ గారు గెలుస్తారు అని నేను చెప్పలేను, గెలిచే అవకాశాలు తక్కువ ఉన్నాయి. కానీ రాధాకృష్ణన్ గారు గెలవడానికి, ఈ సుదర్శన్ రెడ్డి గారు గెలిచే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. కానీ ఏదైనా జరగవచ్చు. ఇండిపెండెంట్లు, ఈ న్యూట్రల్గా ఈ ఎన్డీఏ ఇండియా కూటమిలో లేని వాళ్ళు ఎవిటి ఓటేస్తారు, ఇందులో కొంతమంది క్రాసింగ్ ఓట్ అయితే ఎలా ఉంటుంది అనేది మనం చూడాలన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో టీడీపీ దీనికి వేయొచ్చు, కానీ నితీష్ కుమార్ ఎప్పుడు కూడా క్యాప్రీషియస్గా ఆలోచిస్తారు. కాబట్టి రాధాకృష్ణన్ గారు ఇక్కడ చూస్తే ఇక్కడ క్యాన్వాసింగ్ చాలా అద్భుతంగా చేయడం జరిగిందనమాట. నేను ఇండియాని రాజ్యాంగ రక్షణకు వచ్చాను, ఇదంతా చాలా అద్భుతంగా వెళ్ళింది. bjp కూడా చాలా అద్భుతంగా చేస్తున్నారు. కానీ ఫైనల్గా ఎటు వస్తుందో తెలియదు. కానీ ప్రస్తుతం చూసుకుంటే మాత్రం రాధాకృష్ణన్ గారికి ఎన్డీఏ అభ్యర్థికి గెలిచే అవకాశాలు మాత్రం పుష్కలంగా ఉన్నాయి.